అధ్యక్షత వహిస్తున్న సోదరుడు దుస్సా యాదగిరి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన వివిధ ఉద్యమ సంస్థలు, ఎల్బీ నగర్ పరిధిలో ఉన్న ఉద్యమ సోదరులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. సోదరులారా, ఏ ఉద్యమమైనా ఒక్క అడుగుతోనే ముందుకు పడుతుంది. తెలంగాణకు ఉద్యమాలు కొత్త కాదు. ఉద్యమాల పురిటిగడ్డ, అత్యంత చైతన్యవంతమైన గడ్డ తెలంగాణ. ఆనాటి తెలంగాణ రైతాంగ పోరాటం నుంచి మొదలు పెడితే స్వాతంత్రోద్యమం, తెలంగాణ తొలి దశ మలి దశ ఉద్యమాల్లో కూడా అత్యంత చురుకైన పాత్ర పోషించి మనకు కావాల్సిన ఫలితాలను సాధించుకున్న గడ్డ తెలంగాణ గడ్డ. పోరాటాలు ఎట్లా చేయాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, కార్యాచరణ ఎట్లుండాలనే విషయం తెలంగాణలో ఉన్న ప్రతి ఉద్యమకారునికి వెన్నతో పెట్టిన విద్య. మరి ఇప్పుడు 42% రిజర్వేషన్లు. మరి ఎందుకు వచ్చింది 42% రిజర్వేషన్లు అంటే, భారతదేశంలో ఉన్న జాతీయ పార్టీలకు ఈ దేశంలో ఉన్న 80 కోట్ల బడుగు బలహీన వర్గాల ఓట్లను దోచుకోవడానికి అన్ని రకాల కార్డులు అయిపోయినాయి. అయోధ్య కార్డులు, ఈ కార్డులు, ఆ కార్డులు, కాశ్మీర్ కార్డు, అన్ని కార్డులు అయిపోయినాయి. మరి అన్నీ అయిపోయిన తర్వాత ఎలక్షన్లలో వీళ్ళ దగ్గరున్న అత్యంత విలువైన ఓటుని దోచుకోవాలంటే ఏం చేసుకోవాలి? ఇంకో కొత్త రకమైన పథక రచన చేసి ఒక కొత్త కార్డు బయటికి తీసుకురావాలి. ఆ కార్డు పేరే బీసీ కార్డు. జై బీసీ అని అన్ని పార్టీలు ముందుకు వస్తున్నాయి. రాహుల్ గాంధీ గారు మరి ఆయన రాజకీయ చాతుర్యంతో ప్రణాళికలో భాగంగా బీసీలకు జై బీసీ, ఈ దేశానికి బీసీలు ఎట్లున్నారో మేము ఎక్స్రే తీస్తాం, ఆ ఎక్స్రే ప్రకారం ఈ దేశంలో ఉన్న సహజ వనరులు, రాజ్యాధికారం, ఆర్థిక, సామాజిక అన్ని రంగాల్లో కూడా వాళ్ళకు భాగం ఇవ్వాలని చెప్పి ఆయన ఒక కార్డు తీసుకొని రావడం జరిగింది. మరి అది మంచికో చెడుకో మొత్తానికి మనం దాన్ని అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సిన సందర్భం ఇది. అలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు తెలంగాణలో బీసీ ఉద్యమం మొదలైంది. ఈ ప్రస్థానంలో అంటే 42% విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లో భాగంగా మనకు బీసీ ఉద్యమం ఊపందుకుంది. ఆర్ కృష్ణ గారు గత 40 సంవత్సరాలుగా బీసీలలో చైతన్యం తీసుకురావడానికి, వాళ్ళకు చదువు ఉంటే తప్ప ఈ చైతన్యవంతులు కాలేరన్న ఉద్దేశంతో హాస్టల్ కట్టించాలి, ఫీజు రింబర్స్మెంట్ ఉండాలి, స్కాలర్షిప్లు ఉండాలి అనే ఉద్దేశంతో బీసీలలో అద్భుతంగా విద్య పైన ఉద్దేశంతో ఆయన విద్యను అందించాలనే ఉద్దేశంతో రకరకాల ఉద్యమాలతోటి ఈరోజు రాజ్యాధికారం వైపు మన అడుగులు పడేటట్టు పోయినాయి. అదే సందర్భంలో పాలకులు కూడా జై బీసీ అనాల్సిన అనివార్యత సృష్టించిన పరిస్థితులు వచ్చినాయి. మరి అనివార్యతలోంచి మనమేం నేర్చుకోవాలి? మొన్న చూసిరు మీరు, ఎల్బీనగర్లో మనం అందరం కలిసి అద్భుతంగా బంద్ పాటించినాం. అన్ని పార్టీలు వచ్చినాయి, బీఆర్ఎస్ వచ్చింది, బీజేపీ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, అందరూ మా మద్దతు మీకే అన్నారు. మరి ఎవడు కాదంటున్నాడు మనకి? మన విద్యా ఉద్యోగ అవకాశాలలో మోకాలు అడ్డుతుంది ఎవరు? కోర్టుకు పోయి కేసులు అడ్డం పడుతుంది ఎవరు? మనకు రావాల్సిన న్యాయంగా ధర్మంగా రావాల్సిన దాన్ని మనకు అందకుండా చేస్తున్నవి ఏ పార్టీలు? మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఉద్యమ సంస్థలలో అతి కీలకమైన ముఖ్య భూమిక పోషిస్తున్న వ్యక్తులు. వీళ్ళందరికీ కూడా అర్థమైంది మనం ఏం చేయాలి, ఎట్లా ముందుకు పోవాలనేది. ఏ ఉద్యమానికైనా భావజాల వ్యాప్తి అనేది చాలా ఇంపార్టెంట్. తెలంగాణ ఉద్యమంలో మనను పాలక వర్గాలు, ఆంధ్ర వర్గాలు ఎట్లా దోచుకుంటున్నాయి, మన నీళ్లు, నిధులు, నియామకాలని ఎట్లా తన్నుకుపోతున్నారు అనేది ప్రతి ఒక్కరికి పల్లె పల్లెలో ఉన్న ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు అర్థమయ్యేటట్టు మనం చెప్పగలిగినాం. కాబట్టే వాళ్ళందరూ జై తెలంగాణ అనే జెండా పట్టుకొని మన ఉద్యమానికి మన వెంట నడిచారు. కాబట్టి మనం అద్భుతంగా మనం కలలుగన్న తెలంగాణని సాధించుకున్నాం. మరి అందులో భాగంగానే ఈరోజు జై బీసీ ఎందుకంటున్నాం? మనం ఏం కోల్పోతున్నాం, ఏం పొందుతాం? ఈ ఉద్యమం ఒకవేళ విజయవంతమైతే మన ఇంటికి, మన కుటుంబానికి, మనకు, మన ఊరికి, మన సమాజానికి ఏం పొందుతాం, ఏం వస్తాయన్న విషయాన్ని మనం ప్రతి పల్లె వరకు ఈ భావజాల వ్యాప్తిని తీసుకెళ్ళగలిగితే, ప్రతి పల్లె బిడ్డను మద్దతు కూడా కట్టగలిగితే మనం అద్భుతంగా విజయాన్ని సాధించుకోగలుగుతాం. భావజాల వ్యాప్తి ద్వారా మాత్రమే ఈ ఉద్యమం ఇంకా ముందుకు వెళ్తుంది. గత 15 సంవత్సరాలుగా నేను ఆర్ కృష్ణ గారితో బీసీ ఉద్యమంలో వర్క్ చేస్తున్నా. 15 సంవత్సరాల క్రితం చట్టసభల్లో రిజర్వేషన్లు అంటే చదువుకున్న వాళ్ళకు కూడా సరిగ్గా అర్థమయ్యేది కాదు. పార్లమెంట్లో, అసెంబ్లీలో రిజర్వేషన్లు కావాలంటే అచ్చా ఇట్లా కూడా అడగొచ్చా, అట్లా ఇట్లా తీసుకోవచ్చా మనం అన్న ఆలోచన వస్తుండే. ఇవాళ మొన్న జరిగిన ఎలక్షన్ నోటిఫికేషన్లో తెలంగాణలో ఎన్ని సర్పంచ్ పదవులు వస్తాయి, వార్డు మెంబర్లు వస్తాయి, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వస్తాయని ఎన్నికల నోటిఫికేషన్లో రిజర్వేషన్ల ప్రకారం లెక్క తీస్తే ప్రతి బీసీ బిడ్డకు అర్థమవుతుంది, ఆహా మనకు రిజర్వేషన్లు వస్తే మనం ఇంతమంది వార్డు మెంబర్లు అవుతాం, ఇంతమంది సర్పంచులం అవుతాం, ఎంపీటీసీలు జెడ్పీసీలు అవుతాం. మరి ఎంపీటీసీలు జెడ్పీసీలే కాదు, రేపు పొద్దున అసెంబ్లీలో, పార్లమెంట్లో కూడా మనకు రిజర్వేషన్లు వస్తే చట్టసభల్లో శాసనాలు చేసే దగ్గర మనం కూర్చుంటే మనము సంక్షేమ పథకాల కోసం అయ్యా మాకు ఇది అండి అది అండి అని వెళ్ళాల్సిన అవసరం లేదు. మన కొరకు మన సంక్షేమ పథకాలు మనమే రచించుకునే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి శాసన వ్యవస్థలో, అసెంబ్లీలో, పార్లమెంట్లో మనం రిజర్వేషన్లు సాధించుకునేంత వరకు కూడా ఈ బీసీ ఉద్యమం ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. బీసీ ఉద్యమం అంటే ఈరోజు మొదలైంది స్థానిక సంస్థల రిజర్వేషన్ల విషయం ఒక్కటే కాదు. ఆనాడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ఉద్యమం గుజరాత్లో మొదలైంది. ఒక రాజకీయ అవసరాల రీత్యా అత్యవసరంగా ఇలాంటి దానికి పూర్తి స్థాయి ఉద్యమం దేశవ్యాప్తంగా జరగకపోయినా వడ్డించేవాడు అక్కడ కూర్చున్నాడు కాబట్టి అగు మేఘాల మీద ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు. ఈ దేశంలో 10% లోపే ఉన్న ఆధిపత్య కులాలలో పేదవాళ్ళు 2 నుంచి 3% ఉంటారు. మరి 2 నుంచి 3% ఉన్న పేదలకు 10% రిజర్వేషన్ లేనిది ఇదేం లెక్క? మనం అడిగినామా ఏ రోజైనా? అడగలేనంత జ్ఞానం ఉంది మనము, కానీ అమాయకులం. మన కళ్ళ ముందే మన అవకాశాలను దోచుకుంటే కూడా ప్రశ్నించలేనంత అమాయకత్వం బీసీ సమాజంలో ఉంది. మరి ఆ రోజు ఒక రాష్ట్రంలో వాళ్ళ రాజకీయ అవసరాలకు మొదలైన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అగుమేఘాల మీద దేశవ్యాప్తంగా ఎట్లయితే అమలైనాయో, అట్లాగే ఈరోజు తెలంగాణలో వాళ్ళ రాజకీయ అవసరాలకు వాళ్ళు మొదలుపెట్టిన రాజకీయ క్రీడ ఈ 42% రిజర్వేషన్లు దేశవ్యాప్త ఉద్యమంగా రూపొందాలని, అటు రాష్ట్ర ప్రభుత్వం పైన ఇటు కేంద్ర ప్రభుత్వం పైన మనం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు ఎన్నో రాజకీయ పార్టీల జెండాలు మోసిర్రు, ఎన్నో రాజకీయ పార్టీల అజెండాలు ఫాలో అయ్యారు. ఈరోజు మనం బీసీ జెండా కింద ఉందాం, బీసీ అజెండాను ఫాలో అవుదాం. ఇవన్నీ ఫాలో అవుతే మనం అద్భుతంగా మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటానికి సంబంధించిన లక్ష్యాన్ని సాధించుకుంటామని తెలియజేస్తూ, ఎల్బీ నగర్ ఒక ప్రత్యేకత ఉంది. మినీ తెలంగాణ అంటాం, అత్యంత చైతన్యవంతమైన ప్రాంతం, ఎంతోమంది ఉద్యమకారులు పనిచేస్తున్న ప్రాంతం, తెలంగాణ ఉద్యమంలో కూడా అద్భుతంగా పనిచేసి ఎంతో చైతన్యవంతంగా ఉన్న ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతం తెలంగాణలో జరుగుతున్న బీసీ ఉద్యమానికి కూడా ఒక టార్చ్ బేరర్లాగా ముందుండి నడిపించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నాను. ప్రతి ఉద్యమానికి కూడా సుదీర్ఘకాలం పాటు ఒక ప్రణాళిక ఉండాలి. మరి ఇప్పటివరకు యాదగిరి అన్న ఆయనకు మంచి అనుభవం ఉంది, 15-20 సంవత్సరాల నుంచి ఉద్యమంలో తిరుగుతున్నాడు. ఆర్ కృష్ణతోటి మంచి అనుబంధం ఉంది. రాష్ట్ర స్థాయి నుంచి మా BC JAC నుంచి మేము కార్యక్రమాలను ఏవైతే రూపొందించి మిమ్మల్ని మీకు ఎంత పంపిస్తామో వాటన్నిటినీ కూడా నియోజకవర్గాల వారీగా ఎల్బీ నగర్లో మీరందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో ముందు తీసుకెళ్లాలని, అలాగే రాష్ట్ర స్థాయిలో జరిగే బీసీ జేఏసీలో క్రమం తప్పకుండా పాల్గొనాలని, ఇది మనకు సంబంధించిన వ్యవహారం కాబట్టి మనం పిలవాల్సిన అవసరం లేదు, పిలిస్తే కాదు తెలిస్తే రావాలి, తెలుసుకొని రావాలి. కాబట్టి ఉద్యమంలో ఎల్బీ నగర్ కీలక భూమిక పోషించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఆ రోజు తెలంగాణ సాధించడానికి ఎలాగైతే ముందున్నామో ఈరోజు బీసీ ఉద్యమంలో బీసీ రిజర్వేషన్లు సాధించడంలో కూడా మీరందరూ మా వెంట మన వెంట మనం ఒకరికొకరు చేయి పట్టుకొని ముందుకు నడిచి టార్చ్ బేరర్లాగా ఉండి మనం ఈ ఉద్యమంలో ఫలితాలను సాధించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.